నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, పరిహారాలేంటి, శుభాలేమిటి, ఏ దేవాలయాన్ని సందర్శించాలి వంటి విషయాలు తెలియజేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు, జ్యోతిష్య శాస్త్రంలో నాలుగు స్వర్ణ పతకాలు సాధించిన ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి. మూఢాలు శుక్రమౌఢ్యమి ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి జూలై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకి శుక్రమౌఢ్యమే ఉన్నది. మే మూడు నుండి జూన్ మూడు వరకు గురుమౌఢ్యమి. ఈసారి గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమి ఒకే సందర్భంలో ఉన్నాయి. ఒకటి ప్రారంభమైన వెంటనే మరొకటి ప్రారంభమవుతుంది. గురు శుక్రమౌఢ్యాలలో ఎటువంటి శుభ కార్యక్రమాలు చేయకూడదు. అభ్యున్నతిని కోరి చేసేటటువంటి శుభ కార్యక్రమాలు, ఇది శుభము, ఇది మంచిది, ఇది ప్రశస్తమైనది అనే పనులు ఏవీ కూడా మౌఢ్యాల్లో చేయకూడదు. మరి ఏవి చేయొచ్చు అంటే మాస సంబంధమైన కొన్ని పనులు ఉంటాయి. అంటే అప్పుడే పుట్టినటువంటి శిశువుకి చేసేటటువంటి కార్యాలు పదకొండో రోజున శుద్ధి కార్యాలు చేస్తారు, శుద్ధి పుణ్యాహవాచనం వగైరా ఇత్యాదులు, జాతకర్మ మొదలైన కర్మలు. అలాగే గర్భవతి అయిన స్త్రీకి శ్రీమంతం చేస్తారు. అలాగే శిశువుకి ఆరో నెలలో అన్నప్రాసన చేస్తారు. అది ఆ చిరంజీవి యొక్క, ఆ శిశువు యొక్క జనన సమయం నుండి మాసాల ఆధారంగా చేయవలసినటువంటి విధ్యుక్త కర్మలు. అవి తప్పనిసరిగా ఆపకుండా చేయాలి. ఏవైతే ఆపకుండా చేయటానికి వివాహము, ఉపనయనము, గృహప్రవేశము, గృహారంభము లేదా భూమి పూజ, వాహనాలు కొనటము ఇలాంటివేవి చేయొద్దు. భూమి కొనటము, భూమి అమ్మటము, అమ్మితే ఏమవుతుందండి అంటారేమో, కొనుక్కునేవాడికి ఇబ్బందే కాకుండా ఆ అమ్మగా వచ్చిన ధనం త్వరగా మళ్ళీ ఖర్చు అవడానికి వీలుంటుంది. అంటే శాస్త్రాల్లో ఏం చెప్పారంటే శుభకార్యాలు చేయకండి, గురుమౌఢ్యంలో కానీ శుక్రమౌఢ్యంలో కానీ. ఔషధ సేవ ఉంటుంది తప్పనిసరిగా. ఇప్పుడు తొందరగా వీరిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, వైద్యం చేయించాలి అని అన్నప్పుడు తప్పనిసరిగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, వైద్యం చేయించాలి, ఈ మందులు వాడాలి అన్నప్పుడు అలాంటివి ఆరోగ్యం కోసమై చేసేటటువంటి ఔషధ సేవ చేయవచ్చు. తీర్థయాత్రలు కూడా పనికిరాదనే చెబుతోంది. అంటే దేవగురువులు అస్తమించినప్పుడు వారి యొక్క బలాలు వ్యక్తిపైన వ్యతిరేకంగా ఉంటాయి, వ్యతిరేక ఫలితాలను ఇస్తాయి గురు శుక్ర యోగం. అందుకని గోచార రీత్యా మనం ముహూర్తం పెట్టుకున్న అందులో గురు శుక్ర బలం ఉండాలి. యాత్ర చేస్తున్నామంటే గోచారంలో గ్రహాలు గురు శుక్ర మౌఢ్యాల్లో ఉండకూడదు. గురు శుక్ర మౌఢ్యాలు ఈ విధంగా చూసుకోవాలి. గురు మౌఢ్యమి శుక్ర మౌఢ్యమి ఉన్న సమయాలలో చేసే పనులు విజయాన్నివ్వవు. శుభ కార్యక్రమాలు వాయిదా వేసుకొని మంచి రోజుల్లో మంచి పనులు చేయటం మంచిది. వాస్తుకర్తరి మే ఐదు నుండి వాస్తుకర్తరి ప్రారంభమవుతుంది. మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు వాస్తుకర్తరి ఉంటుంది. వాస్తుకర్తరిలో శుభ కార్యక్రమాలు ఏవీ చేయకూడదు. అంటే ప్రధానంగా వాస్తు కాబట్టి వాస్తు సంబంధమైన అంటే భూ సంబంధమైనటువంటి నిర్మాణాలు, ప్రవేశాలు ఏవి చేయటం అంత శుభస్కరం కాదు. వాస్తుకర్తల్లో ఏం చేయొద్దన్నాడంటే వృక్షచ్ఛేద గృహప్రవేశ భవన వ్యాపార శస్త్రక్రియా వాహారోహణ ఛత్రధారణ తటాకారామ సంస్థాపనం యాత్రాబీజ హలక్రియ గృహశిలా మృత్ దారు కర్మాణి త్యజేతు. గృహ నిర్మాణాది సంబంధమైన ప్రవేశ సంబంధమైన ఇవి ఏ పనులు చేయొద్దు, వ్యాపారం కూడా చేయొద్దు, నూతన వ్యాపారాలు ప్రారంభించకూడదు. అలాగే శస్త్రక్రియలు ఏవి చేయొద్దు, వాహనాలు కొనటము, ఛత్రధారణ, తటాకారామ స్థాపనం అంటే మనం చెరువులు ఇవన్నీ కూడా తవ్వించడం, భూమితో సంబంధమైనటువంటి తవ్వకాలు ఇవన్నీ, అలాగే వ్యవసాయ సంబంధమైనటువంటి హలక్రియ, నాగలతో చేసేటటువంటి పనులు, దారు అంటే చెక్కతో సంబంధించిన కర్మాణి త్యజేతు. ఇప్పుడు చెప్పిన కర్మలన్నీ కూడా వాస్తుకర్తరిలో చేయకుండా ఉండటం మంచిది. మే ఐదో తారీఖు వాస్తుకర్తరి ప్రారంభం, మే ఇరవై ఎనిమిది వాస్తుకర్తరి పూర్తవుతుంది.
గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి మూడు గ్రహాలు బ్రహ్మాండంగా అనుకూలిస్తున్నాయమ్మ. ప్రధానంగా జన్మశుక్రుడు, లాభ శని, ఆరులో కేతువు. ఆర్థికంగా శుభకాలం ఇది. జన్మశుక్రయోగం శుభాన్ని ఇస్తుంది. ఆర్థికంగా పెట్టుబడులు విజయాన్ని ఇస్తాయి. భూగృహ వాహన యోగాలు అనేక విధాలుగా కలిసి వస్తాయి. ఎందుకంటే శుక్రుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నైపుణ్యాన్ని ప్రదర్శించండి. ఉద్యోగంలో శ్రమ అధికమవుతుంది. ఏకాగ్రతతో పనిచేయండి. ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది. ఏమాత్రం అశ్రద్ధ వహించినా ఇబ్బందులు ఎదురవుతాయి. మీ బాధ్యతలను మీరు సకాలంలో నిర్వర్తించాలి. ఇతరుల విషయాల్లో అధికంగా కలగజేసుకోవద్దు. వ్యాపారంలో జాగ్రత్తగా పనిచేయాలి, లేకపోతే నష్టాలు ఎదురవుతాయి. ప్రతి పని ఒకటికి రెండు సార్లు పునఃసమీక్షించండి. మానసిక ఒత్తిడి పెరగకుండా బాధ్యతలను పూర్తి చేయండి. ఆత్మవిశ్వాసం అవసరం.
గతం గురించి అధికంగా ఆలోచించవద్దు. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా మేలు జరుగుతుంది. మంచి భవిష్యత్తు లభిస్తుంది. కాలం మిశ్రమంగా ఉంది. వారం మధ్యలో ఒక ఆపద నుండి బయటపడతారు. మిత్రుల సహకారంతో విజయాలు సాధించండి. కుటుంబ సభ్యుల సూచనలతో శాంతియుత మార్గాన్ని నెలకొల్పుతారు.
మేషరాశి వారు ఏ ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారి ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
గురుగారు, మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలో తెలియజేస్తారా?
జన్మ సూర్యయోగమున్నది. సూర్యనారాయణమూర్తిని దర్శించండి.
గురుగారు, మేషరాశి వారు ఏ ఏ దానాలు చేయాలి?
సూర్యప్రీతిగా గోధుమల దానం చేయండి.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉంది?
వృషభ రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. ఏకాదశంలో కుజ, రాహు, బుధ గ్రహాలు. ఉద్యోగంలో మంచి ఫలితాలుంటాయి. ఉత్సాహంగా మీ కార్యక్రమాలను మీరు మొదలు పెట్టండి. ఆశించిన ఫలితం వెంటనే వస్తుంది. పై అధికారుల నుండి ఒత్తిడి రాకుండా సకాలంలో మీ బాధ్యతలను మీరు చక్కగా పూర్తి చేయండి. తగిన ప్రతిఫలం లభిస్తుంది. సమాజంలో మంచి గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఏకాదశంలో ఉన్న గ్రహాలు పరిపూర్ణతనిస్తాయి. అందులో బుధుడు ఉన్నప్పుడు వ్యాపార యోగం దివ్యంగా ఉంటుంది. వ్యాపారంలో అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. మంచి ఆలోచనా విధానంతో ముందుకు సాగండి. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు మంచి భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. పెట్టుబడులు విశేషమైన లాభాన్ని ఇస్తాయి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. తోటివారి నుండి మీకు తగినంత ప్రోత్సాహం ఉంటుంది. నిరంతర సాధన విజ్ఞానాన్ని పెంచుతుంది. మేలైన ఫలితాలు సాధించడానికి అవకాశం కలుగుతుంది. చేస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. ఆర్థికంగా కొంత పొదుపు సూత్రాన్ని పాటించాలి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది.
గురుగారు, వృషభ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృషభ రాశి వారు ఇష్టదైవాన్ని స్మరించాలి.
గురుగారు, వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ద్వాదశంలో శుక్రగ్రహం ఉన్నది. శుక్రప్రీతిగా మహాలక్ష్మి అమ్మవారిని దర్శించాలి.
గురుగారు, వృషభ రాశి వారు ఏ ఏ దానాలు చేయాలి?
అలాగే బొబ్బర్లు దానం చేయాలి.
గురుగారు, మిథున్ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. బ్రహ్మాండమైన శుభకాలం నడుస్తుంది. ప్రధానంగా ఏకాదశంలో రవి, గురు, శుక్రగ్రహాలు, అలాగే సప్తమంలో చంద్రుడు, దశమంలో రాహువు. ఏ పని మొదలుపెట్టినా అందులో వెంటనే విజయం వస్తుంది. ముఖ్య కార్యాల్లో అదృష్టం వరిస్తుంది. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. కృషిని బట్టి భవిష్యత్తు బాగుంటుంది. ఉద్యోగంలో అధికార యోగం ఉంటుంది.
పై అధికారుల ప్రశంసలుంటాయి. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. ఉద్యోగంలో సుస్థిరత ఏర్పడుతుంది. మనోబలం సదా ముందుకు నడిపిస్తుంది. బాధ్యతాయుతమైన మీ ప్రవర్తన ఆదర్శవంతమవుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. నూతన అంశాలు కనుక్కోవడానికి ఇది అనుకూలమైన సమయం. ఆర్థికంగా మంచి కాలం ఇది. ఆర్థికపరమైన నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి ఇది మంచి అవకాశం ఉంది. గృహ భూ సంపదలు సమకూరుతాయి. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వ్యాపారంలో జాగ్రత్తలు తీసుకుంటే ఏ ఇబ్బంది ఏర్పడదు.
గురుగారు, మిథున రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మిథున రాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయటం మంచిది.
గురుగారు, మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు వస్తాయి?
మిథున రాశి వారు లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
గురుగారు, మిథున రాశి వారు ఏ ఏ దానాలు చేయాలో తెలియజేస్తారా?
ఐదు గ్రహాలు రక్షిస్తున్నాయి. దానాలతో పని లేదు.
గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. దశమంలో రవి, ఆరులో చంద్రుడు, మూడులో కేతువు. ఉద్యోగంలో బాగా రాణిస్తారు. క్రమంగా స్థిరత్వం వస్తుంది. ఉత్సాహవంతమైన నిర్ణయాలు శక్తినిస్తాయి. ధర్మ మార్గంలో అభివృద్ధిని సాధిస్తారు. యోగ్యమైన కాలం నడుస్తుంది. ఏ పని మొదలుపెట్టినా అందులో వెంటనే విజయం సాధించడానికి కాలం సహకరిస్తుంది. పలు మార్గాల్లో కార్యసిద్ధి లభిస్తుంది. మీ మానసిక దృఢత్వం మీకు శక్తిని ప్రసాదిస్తుంది. ప్రశాంతమైన చిత్తంతో పనులు మొదలుపెట్టి వాటిని చక్కగా పూర్తి చేయాలి. ఆశించిన ఫలితాలు వచ్చే వరకు కృషిని కొనసాగించండి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. ప్రతిభతో తోటివారిని మెప్పిస్తారు. ప్రతి అంశము నూతనంగా ఆలోచించండి. సృజనాత్మకతతో పనిచేయటం మంచిది. స్థిరమైన ఫలితాలు సాధిస్తారు. ఉత్తమ భవిష్యత్తుకి అవకాశం ఉన్నది. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. ఈ వారంలో సమిష్టి కృషి బాగా కలిసి వస్తుంది. శుక్రబలం అనుకూలంగా లేదు కాబట్టి ఆర్థికమైన విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా ఖర్చు పెరగకుండా చూసుకోవాలి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్త వహించండి. వ్యాపారపరంగా జాగ్రత్తలు తీసుకుంటే మేలు చేకూరుతుంది.
గురుగారు, కర్కాటక రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కర్కాటక రాశి వారు ఇష్టదేవతా ధ్యానం చేయాలి.
కర్కాటక రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు వస్తాయి?
తొమ్మిదిలో కుజుడున్నాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
గారు, ఈ రాశి వారు ఏ ఏ దానాలు చేయాలో తెలియజేస్తారా?
కుజగ్రహ ప్రీతిగా కందులు దానం చేయండి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉంది?
సింహరాశి వారికి రెండు గ్రహాలు సహకరిస్తున్నాయమ్మా. తొమ్మిదిలో గురు శుక్రులు ఉన్నారు. ధనయోగం బ్రహ్మాండంగా ఉంది. శుక్రగ్రహం ధనస్థానంలో ఉండటం వల్ల ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి కనపడుతోంది. అందుకు తగిన ప్రయత్నాలు చేయాలి. ఎప్పుడైనా సరే జ్యోతిషంలో ఫలితాలు రావాలి, గోచార గ్రహాలు అనుకూలించాలంటే కృషి విశేషంగా ఉండాలి. అప్పుడే మీరు అనుకున్నది మీకు లభిస్తుంది. ముఖ్యమైన కార్యాల్లో ఏకాగ్రచిత్తంతో పనిచేస్తే అభీష్ట సిద్ధి కలుగుతుంది. మంచి ఆలోచన విధానంతో నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా కలిసి వస్తుంది. గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. అపార్థాలకు అవకాశం ఉంది కాబట్టి ఏ విషయంలోనైనా సరే మీరు సంయమనాన్ని పాటించడం మంచిది. ఒత్తిడికి గురి కాకుండా ఉండాలంటే ఎప్పటి పనులప్పుడే పూర్తి చేయండి. సన్మార్గంలో, ధర్మ మార్గంలో ఆలోచించడం ద్వారా మీకు మేలు చేకూరుతుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. ప్రతి విషయము ఇంట్లో వారితో చర్చించండి. సందేహాస్పదంగా ఏ పనులు చేయవద్దు. అలాగే కలహాలకు అవకాశం ఉన్నది కాబట్టి శాంతంగా వ్యవహరించడం మంచిది. మితభాషణం శక్తినిస్తుంది. మొహమాటం వల్ల ఇబ్బంది రాకుండా చూసుకోవాలి. వ్యాపార నష్టాలు కనపడుతున్నాయి కాబట్టి వ్యాపారపరమైనటువంటి విషయాలలో, ఆలోచనల్లో చురుగ్గా వ్యవహరించండి. వారాంతంలో శుభవార్త వింటారు.
గురుగారు, సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
సింహరాశి వారికి గ్రహాల యొక్క దోషం అధికంగా ఉంది కాబట్టి నవగ్రహ స్తోత్రం చదువుకోవాలి.
అలాగే గురుగారు, సింహరాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించాలి.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం దానంగా సమర్పించండి.
గురుగారు, అలాగే కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉంది?
కన్యారాశి వారికి కూడా రెండు గ్రహాలు మాత్రమే అనుకూలిస్తున్నాయమ్మా. ఆరవ రాశిలో శని, ఎనిమిదవ రాశిలో శుక్రుడు. ధనలాభాలు విశేషంగా ఉన్నాయి. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా పొదుపు చేసుకుంటే అష్టమంలో ఉన్న శుక్రయోగము అష్టైశ్వర్యాల్ని ప్రసాదిస్తుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్త పడండి. రుణ సమస్యలు పెరగకుండా చూసుకోవాలి. మొహమాటం వల్ల సమస్యలు ఎదురుకాకుండా చూసుకోవాలి. ఇతరులతో సంభాషించేటప్పుడు సున్నితంగా వ్యవహరించాలి. ఓర్పుని పరీక్షించేవారు ఉంటారు. శాంతంగా ఉండాలి. కలహాలకు అవకాశం ఇవ్వవద్దు. పని భారం పెరుగుతుంది. ఒత్తిడికి గురి కాకుండా మంచి విధానంతో చక్కగా శాంతంగా మీ బాధ్యతలను మీరు పూర్తి చేయడం ద్వారా ఉద్యోగంలో మేలు జరుగుతుంది. పై అధికారుల నుంచి ఒత్తిడి ఉన్నా కూడా మీ సత్ప్రవర్తన మిమ్మల్ని రక్షిస్తుంది. ఇతరులతో గొడవలు పడకుండా ఓర్పుతో, సహనంతో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. ఆత్మవిశ్వాసంతో వ్యవహరించాలి. ఇబ్బందులు ఎదురవుతాయి. ఇబ్బందులు రాకుండా ఎలా ఉంటే బాగుంటుందో ఆ విధంగా ఉండాలి. వ్యాపార రీత్యా ఇబ్బందులు కనపడుతున్నాయి. ప్రధానంగా సప్తమంలో బుధుడున్నప్పుడు మనం ఒకటి చేయబోతే ఇంకొక రకంగా ఫలితం వస్తుంది. నష్టాలు రాకుండా వ్యాపారంలో జాగ్రత్తగా మెలగాలి.
గురుగారు, ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు తప్పనిసరిగా నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలమ్మా.
గురుగారు, కన్యారాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలో తెలియజేస్తారా?
గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి నవగ్రహాలని దర్శించండి.
గురుగారు, కన్యారాశి వారు ఏ ఏ దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నిహోత్రుడికి అర్పించాలి.
గురుగారు, ఈ వారం తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి బ్రహ్మాండంగా ఉంది తల్లి. ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. మూడులో చంద్రుడు, ఏడులో గురువు, ఆరులో కుజ బుధ రాహువులు. బ్రహ్మాండమైన శుభకాలం, మంచి ఫలితాలు సాధిస్తారు. అదృష్టయోగం బ్రహ్మాండంగా ఉంది. మీ బాధ్యతలను మీరు గుర్తెరిగి సకాలంలో మీ పనులు మీరు చక్కగా నిర్విఘ్నంగా పూర్తి చేయండి. అన్ని విధాలా మేలు కలుగుతుంది. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. వ్యాపారంలో విశేషమైన లాభాలుంటాయి. సృజనాత్మకతతో వ్యాపారం చేస్తే అభివృద్ధి లభిస్తుంది. ఎందుకంటే ఆరో రాశిలో బుధుడున్నప్పుడు బ్రహ్మాండమైనటువంటి విజ్ఞానపరమైన బుద్ధి కలుగుతుంది. అది ఎంతగానో వ్యాపారంలో సహకరిస్తుంది. మంచి బుద్ధి బలంతో వ్యవహరించడం ద్వారా తోటివారి నుండి తగినంత సహాయ సహకారాలు అందుతాయి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఉద్యోగంలో గౌరవప్రదమైన ఫలితాలుంటాయి. మీరు చేసే పనులను మీరు జాగ్రత్తగా చేయడం ద్వారా నలుగురు ప్రశంసిస్తారు. కీర్తి పెరుగుతుంది. బాధ్యతాయుతమైన ప్రవర్తన ఆదర్శవంతమవుతుంది. ధర్మదేవతానుగ్రహ కటాక్ష సిద్ధి కలుగుతుంది. భూగృహ వాహనాది యోగాలుంటాయి. చర స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. అయితే ధనం తొందరగా ఖర్చు అవుతుంది కాబట్టి అవసరాలను బట్టి ఆర్థిక వ్యయాన్ని చేయటం మంచిది. పొదుపు సూత్రాన్ని పాటించాలి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా, రుణ సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్త పడాలి. ఈ విధంగా కనుక ప్రయత్నం చేస్తే రుణ సమస్యలు తొలగుతాయి. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
గురుగారు, తులారాశి వారు ఈ వారం ఏ స్తోత్రాలను పఠించాలి?
తులారాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం చాలా మంచిది.
ఏ ఆలయాలను సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం శుభప్రదం.
గురుగారు, తులారాశి వారు ఏవేవి దానం చేయాలో తెలియజేస్తారా?
ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. దానాలతో పని లేదు.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి రెండు గ్రహాలు సహకరిస్తున్నాయి తల్లి. ఆరో రాశిలో సూర్యుడు, లాభంలో కేతువు. ఉద్యోగంలో సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహంతో బ్రహ్మాండమైన ఫలితాలుంటాయి. అధికార యోగం సూచితం. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. తగినంత ప్రతిఫలం ఉంటుంది. క్రమంగా ఉద్యోగపరమైన ఆర్థిక అభివృద్ధి లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకొని వాటిని జాగ్రత్తగా అమలు చేయడం ద్వారా మంచి జరుగుతుంది. ప్రారంభించిన తర్వాత పనులు ఎట్టి పరిస్థితుల్లో వాయిదా వేయకుండా యథాతథంగా సకాలంలో మీ బాధ్యతలను మీరు ఉత్సాహంగా నిర్వర్తించండి. నిదానంగా బద్ధకంతో చేస్తే ఇబ్బందులు ఎదురవుతాయి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. గౌరవ పురస్కారాలుంటాయి. పనులు మొదలుపెట్టే సమయంలో ఇంట్లో వారితో ఒకసారి సంప్రదించండి.
పనుల మధ్యలో వాయిదా వేయకుండా మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా పూర్తి చేయండి. అప్పుడే మీరు అనుకున్నది మీకు సిద్ధిస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. సూర్యనారాయణమూర్తి యొక్క బలం ఒక్కటి చాలు సమస్తమైన గ్రహ బలాన్ని మనకి అనుకూలంగా మారుస్తుంది. తోటి వారి నుండి ఇబ్బందులు రాకుండా ఉండటం కోసం శాంతంగా సంభాషించాలి. అపార్థాలకు తావివ్వవద్దు. ఓర్పుతో వ్యవహరించండి. దైవ బలం ముందుకు నడిపిస్తుంది. వ్యాపార పరంగా జాగ్రత్తలు అవసరం. ఆర్థిక నష్టాలు రాకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే అధిక గ్రహాలు వ్యతిరేక స్థానాల్లో ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ మీ ప్రవర్తన, మీరు చేసే ధర్మము, పనుల వల్ల వారాంతంలో శుభవార్త వినే అవకాశం కలుగుతుంది.
వృశ్చిక రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలో తెలియజేస్తారా?
వృశ్చిక రాశి వారు చక్కగా నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వృశ్చిక రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా గురుగారు?
వృశ్చిక రాశి వారికి గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి నవగ్రహాలని దర్శించండి.
ఏవేవి దానం చేయాలి?
నవగ్రహాల చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి నవధాన్యం నవగ్రహాల పాదాల చెంత ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి బ్రహ్మాండమైన శుభయోగం నడుస్తుందమ్మా. ఆరు గ్రహాలు దివ్యంగా ఉన్నాయి. జన్మచంద్రుడు, నాలుగులో బుధుడు, ఐదులో గురు శుక్రుడు, మూడులో శని, పదిలో కేతువు. అద్భుతమైన శుభకాలం ఇది. అదృష్ట ఫలాలు అందుతాయి. కృషిని బట్టి ఫలితం ఉంటుంది. మీ యోగ్యతను అనుసరించి విజయాలు సాధించండి. అర్హతను పెంచుకుంటూ సమాజంలో గొప్ప స్థితిని సాధించాలి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఇది చాలా యోగ్యమైన, శుభప్రదమైన, అనుకూలమైన, అదృష్టవంతమైన కాలం. బంగారు భవిష్యత్తుకు అవసరమైన ప్రణాళికల్ని సిద్ధం చేసుకోవడం ద్వారా, ధర్మ మార్గంలో వాటిని అమలు చేయడం ద్వారా దైవానుగ్రహంతో కూడినటువంటి విజయం లభిస్తుంది. ఊహలకే పరిమితం కాకుండా కార్యాచరణ రూపంలో కూడా విజయాలు సాధించాలి. బంధుమిత్రుల సలహాలు, సూచనలు పనిచేస్తాయి. కుటుంబంలోని వారికి మేలు జరుగుతుంది. మీ నుండి కొందరికి కలిసి వస్తుంది. వ్యాపారపరమైన అభివృద్ధి విశేషంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శుభం జరుగుతుంది. నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. వారం మధ్యలో న్యాయపరమైన విజయం ఒకటి లభిస్తుంది. కొన్ని సమస్యలు తొలగుతాయి. ఆనందదాయకంగా ఉంటుంది. ప్రశాంత జీవనం లభిస్తుంది.
గురుగారు, అదేవిధంగా ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
లక్ష్మీ అమ్మవారిని స్మరించండి.
ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
మహాలక్ష్మి అమ్మవారిని ఈ వారంలో దర్శించే ప్రయత్నం చేయండి.
ఏవేవి దానం చేస్తే శుభ ఫలితాలు వస్తాయో తెలియచేస్తారా?
ఆరు గ్రహాలు దివ్యమైనటువంటి శుభాన్ని ఇస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.
గురుగారు, ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి.
తృతీయంలో కుజరాహువులు, చతుర్థంలో శుక్రుడు. ఉద్యోగంలో బ్రహ్మాండమైన విజయం ఉంటుంది. ఆటంకాలు తొలగుతాయి. ఆశించిన ఫలితాలు వెంటనే లభిస్తాయి. మీ కృషికి తగిన ప్రతిఫలం అందుతుంది. పెద్దలు మిమ్మల్ని ప్రశంసిస్తారు. తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. నిరంతర సాధన విజయాన్ని ఇస్తుంది. తోటి వారి నుండి తగినంత సహాయ సహకారాలు అందుతాయి. నిరంతర సాధన మేలు చేస్తుంది. మిత్రుల వల్ల కలిసి వస్తుంది. ప్రారంభించిన పనుల్లో విజయం ఉంటుంది. దేనికోసమై మీరు ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం కొనసాగుతుంది. ఉద్యోగం శుభప్రదం. ఆర్థికంగా చేసే ప్రయత్నాలు విజయాన్ని ఇస్తాయి. లభించిన ధనాన్ని పొదుపుగా వాడుకోవడం ద్వారా భవిష్యత్తు బాగుంటుంది. రుణ సమస్యలు పెరగకుండా చూసుకోవాలి. ఎందుకంటే మొహమాటం వల్ల కొన్ని ఇబ్బందులు కనపడుతున్నాయి. దగ్గర వారితో విభేదాలు రాకుండా సున్నితంగా మాట్లాడండి. ఏకాగ్రతకు భంగం కలిగించే వారు ఉంటారు. శాంతంగా వ్యవహరించండి. అవసరాలను దృష్టిలో పెట్టుకొని పరిస్థితులకు తగ్గట్టుగా నిరంతర సాధన ద్వారా మీరు మీ పనులను జాగ్రత్తగా పూర్తి చేయటం ద్వారా ఆనందం కలుగుతుంది.
గురుగారు, మకర రాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారు వారం చివరి భాగంలో మేలు జరగాలంటే ఇష్టదేవతతో పాటు నవగ్రహాల్ని ధ్యానించాలి.
అలాగే గురుగారు, మకర రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
మకర రాశి వారు ఏవేవి దానం చేయాలో ఈ వారం తెలియజేస్తారా?
నవధాన్యం అగ్నికి సమర్పించండి.
గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఏ విధంగా ఉంది?
కుంభరాశి వారికి నాలుగు గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయమ్మ. మూడవ రాశిలో రవిశుక్రులు, ఏకాదశస్థ చంద్రుడు, ధనస్థానంలో బుధుడు. ఉద్యోగంలో శుభప్రదమైనటువంటి ఫలితాలు సూర్యనారాయణమూర్తి తృతీయంలో ఉచ్చులో ఉండటం ద్వారా కలుగుతాయి. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తగినంత ప్రోత్సాహం తోటివారి నుండి లభిస్తుంది. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. అభివృద్ధిని సాధించడానికి ఇది మంచి కాలము. సూర్యుడు ఒక్కడు ఉచ్చులో ఉండి యోగిస్తున్నటువంటి సందర్భం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది. తృతీయ స్థాన గతుడైనటువంటి సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహాన్ని మీరు సంపూర్ణంగా సద్వినియోగం చేసుకోవడం కోసమే ఉత్సాహంగా మీ కర్తవ్యాలను మీరు చాలా జాగ్రత్తగా పూర్తి చేసుకోండి. అన్నిటా విజయం లభిస్తుంది. అభివృద్ధిని సాధించడానికి యోగ్యమైన కాలం. ఏకాగ్రతతో సకాలంలో పనిచేసి శుభాలను సాధించాలి. ప్రయత్న బలం ఎంత బలంగా ఉంటే ఏలినాటి శని దోషం అంతా తొలగిపోతుంది. వ్యాపారంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అయినప్పటికీ కూడా ద్వితీయంలో ఉన్నటువంటి బుధుడు ఏలినాటి శని దోష ప్రభావాన్ని అధిగమించి సత్ఫలితాలు ప్రసాదిస్తారు. మంచి జరుగుతుంది. మీ వల్ల నలుగురికి కలిసి వస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. బుద్ధి బలంతో ఆలోచించి మేలైన భవిష్యత్తుని సాధించండి. ధనయోగం విశేషంగా ఉంటుంది. ఆర్థిక లాభాలు కలుగుతాయి. ధనాన్ని పొదుపు చేయండి. మొహమాటం వల్ల ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి.
కుటుంబ సభ్యులకు మీ నుండి మేలు కలుగుతుంది. సంస్కార భూయిష్టమైన కొన్ని నిర్ణయాలు మీకు విజయాన్ని తెచ్చిపెడతాయి. కాలం అనుకూలంగా ఉంది. అభీష్ట సిద్ధి కలుగుతుంది. మనశ్శాంతి కూడా లభిస్తుంది.
గురుగారు, కుంభరాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కుంభరాశి వారి ఇష్టదేవతను స్మరించండి.
అలాగే గురుగారు, కుంభరాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
కుంభరాశి వారు ఇష్టదేవతను దర్శించండి.
కుంభరాశి వారు ఏవేవి దానం చేయాలి?
నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.
గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. దశమంలో చంద్రుడు, ద్వితీయంలో గురు శుక్రులు. ఏకాగ్రచిత్తంతో పనులు మొదలు పెడితే వెంటనే విజయం లభిస్తుంది. దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాల్లో చక్కగా చురుగ్గా పాల్గొనండి. బుద్ధి బలంతో పనిచేయండి. లోతుగా ఆలోచించకండి. ముఖ్య కార్యాల్లో కార్యసిద్ధి త్వరగా ఉంటుంది. శుక్రగ్రహము ద్వితీయంలో ఉన్నప్పుడు లక్ష్మీ కటాక్ష సిద్ధి కలుగుతుంది. బుద్ధి బలంతో పనిచేయండి. ఎందుకంటే ఇక్కడ మౌఢ్య ప్రభావం ఉన్నప్పటికీ కూడా మీ చిత్తశుద్ధి మీకు దైవ బలాన్ని ప్రసాదిస్తుంది. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. బంగారు భవిష్యత్తు లభించడానికి యోగ్యమైన కాలం ఇది. అందుకు అవసరమైన కార్యాచరణను రూపొందించండి. ఉద్యోగంలో శుభ ఫలితాలుంటాయి. అధికారుల ప్రశంసలు కలుగుతాయి. తోటి వారి నుండి తగినంత సహకారం లభిస్తుంది. మీ మంచితనం మిమ్మల్ని కాపాడుతుంది. దైవ బలంతో ఒక ఆపద నుండి బయటపడతారు. మిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. వ్యాపార పరంగా జాగ్రత్తలు తీసుకుంటూ సకాలంలో పనులు పూర్తి చేస్తే ఎటువంటి ఇబ్బందులు రావు. ఆరోగ్యంపై కూడా కొంత శ్రద్ధ వహించండి. వారాంతంలో శుభవార్త తప్పనిసరిగా వింటారు.
అలాగే గురుగారు, మీనరాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మీనరాశి వారు శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించడం చాలా మంచిది.
గురుగారు, ఈ వారం ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
సూర్యుణ్ణి దర్శించండి. వీలైతే సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి.
గురుగారు, మీనరాశి వారు ఏవేవి దానం చేయాలి?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి శుభాలు పరిహారాలు ఎంతో చక్కగా మరెన్నో విషయాలు కూడా ప్రేక్షకులకు తెలియచేశారు. ధన్యవాదాలు గురుగారు.